నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. మనం చికెన్ ప్లేట్ ఒక 1 కిలో చికెన్ తీసుకుని వచ్చి రెండు రకాల వెరైటీల చికెన్తో Biryani కూడా చేసుకోవచ్చు. మనం కాంబో ఆఫర్ అన్నమాట. ముందుగా Biryani కావాల్సినవి జీడిపప్పు, మటరు, క్యారెట్ అన్నీ కూడా ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. గ్రేవీస్ కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్, జీడిపప్పు పేస్ట్, బాస్మతి రైస్ ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుని ఉంచుకోవాలి. అన్నీ సిద్ధం చేసేసుకుని ముందుగా కడాయి వెలిగించుకుని హాఫ్ కిలో రైస్కి నేను చెప్తున్నానండి, హాఫ్ కిలో బాస్మతి రైస్కి 4 or 5 spoons oil, 2 పెద్ద ఎలాచి, చిన్న స్టోన్ ఫ్లవర్, 4 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క వేసుకుని వేగిన తర్వాత క్యారెట్. ముందు ఆనియన్స్ వేసేస్తే ఏమవుతుందంటే ఇవన్నీ వేగట్లేదు, ఆనియన్లో ఎక్కువ వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, అందుకు వేగట్లేదు అనమాట. ఇవి కాస్త వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోండి. చాలాసార్లు అబ్జర్వ్ చేస్తాను, ఫస్ట్ ఒక్కొక్కసారి అంటే ఇలా ఈ బిర్యానీకి మటుకి ముందు ఇవి వేగిన తర్వాత వేసుకోండి. కాస్త వేగిన తర్వాత సన్నగా తరుక్కున్న ఆనియన్స్ ఒక 2 ఆనియన్స్ సరిపోతాయండి, మరీ ఎక్కువైతే స్వీట్ వస్తుంది. ఈలోపు మనం తెచ్చుకున్న చికెన్కి మెత్తని ముక్కలన్నీ కూడా పక్కన పెట్టుకుని వాటికి చిన్న చిన్నగా కట్ చేసుకుని ఉప్పు పసుపు వేసి మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఈ బిర్యానీకి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, జీడిపప్పు, చిన్న కొబ్బరి పేస్ట్ 1 స్పూన్, గరం మసాలా 1 స్పూన్ వేసుకుని బాగా వేగనివ్వాలి. నేను గరం మసాలా హోల్ గరం మసాలా కన్నా పౌడర్ వేసాను, ఎందుకంటే మనం తినేటప్పుడు అప్పుడప్పుడు పంటి కింద అయితే పిల్లలు ఇబ్బంది పడతారు కదా, అదనమాట. జీడిపప్పు పచ్చి కొబ్బరి పేస్ట్ 1 స్పూన్. ఈ పేస్ట్ వల్ల అండి టేస్ట్ బాగా పెరుగుతుంది, మనకి కొబ్బరి అన్నం టేస్ట్ కూడా వస్తుంది కొబ్బరి జీడిపప్పు పేస్ట్ వేయటం వల్ల. నేను పుదీనా వేసానండి, మీ ఇష్టం పుదీనా కొత్తిమీర మీ ఇష్టంగా నచ్చితే వేసుకోవచ్చు, కొంతమంది ఇష్టపడరు ఆ ఫ్లేవర్స్. నేను ఈరోజైతే పిల్లలు తింటారు కదా అని వేసాను. బాగా మగ్గిపోవాలి. మగ్గిపోయిన తర్వాత రుచికి సరిపడా 1 స్పూన్ సాల్ట్. ఈ Biryani చాలా ఈజీ అండి. మనం పార్సిల్ తెచ్చుకునే కంటే 1 కిలో చికెన్ తీసుకొచ్చుకుని కారం మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే పచ్చిమిరపకాయల కారం సరిపోతుంది.
ఇప్పుడు 1.5 కిలో రైస్ తీసి నానపెట్టుకున్నాం కదా, 1 లీటర్ వాటర్ వేసుకోండి. మీకు వేడి నీళ్ళు అయినా పర్లేదు, మామూలు ఇలా నీళ్ళు వేస్తే బాగా బాయిల్ అయ్యే వరకు మూత పెట్టి బాయిల్ చేసుకోవాలి. రైస్ మటుకి basmati rice half an hour ముందు నానపెట్టుకుని నీళ్ళన్నీ వాట్ చేసుకుని పక్కన పెట్టుకున్నదండి. కొత్తగా వంట చేసుకునే వాళ్ళు పార్సిల్ కన్నా ఇలా ఒకసారి 3 ట్రై చేసుకుంటే యమ్మీ యమ్మీగా ఇంట్లోనే చేసుకుని తినేయచ్చు. చూసారా బాయిల్ అవుతున్నాయి. ఇప్పుడు ముందుగా సిద్ధం చేసుకున్న రైస్ వేసేసుకోండి. బియ్యం కూడా వేసుకుని హై ఫ్లేమ్లోనే ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. ఉడికేటప్పుడు 2 స్పూన్స్ నెయ్యి కూడా వేసుకోండి. ఇష్టం ఉన్న వాళ్ళు హాఫ్ కమ్మదనం వేరుగా ఉంటుంది. పుదీనా కొత్తిమీర ఇష్టం లేని వాళ్ళు తగ్గించి వేసుకోవచ్చు. దీంట్లో ఇంకా బంగాళదుంపలు ఇంకేం ఉండవండి, ఓన్లీ మటర్ క్యారెట్ అంతే. ఈజీ ఫ్రైడ్ రైస్ అనమాట, ఈజీ Biryani అంతే అండి. ఒక 15 మినిట్స్లో ఇలా మీడియంగా కుక్ అయిపోయింది అంతే అండి. లో ఫ్లేమ్లో ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టుకుని ఒక 5 మినిట్స్ అలా వదిలేసుకోండి. ఇలా బాగా తినేటట్టు రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం చికెన్ వెరైటీస్లోకి వచ్చేద్దాం. చికెన్ ఫ్రై పకోడీ అనుకోండి, చికెన్ ఫ్రై అనుకోండి, చికెన్ చాట్ మసాలా అనుకోండి, మీ ఇష్టం. నేను 1 కిలో చికెన్కి శుభ్రంగా బోన్లెస్ చికెన్ అంతా ఇలా తీసి పక్కన పెట్టుకుని చిన్న ముక్కలుగా ఉప్పు పసుపు కారం వేసుకుని పట్టించేసుకుని హాఫ్ అన్ అవర్ ఉంచుకున్నదండి. చిటికెడు గరం మసాలా, పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, చిన్నది ఇందాక జీడిపప్పు పేస్ట్ కొట్టుకున్నాం కదా అది కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. ఒక్క స్పూన్ కార్న్ఫ్లోర్, కార్న్ఫ్లోర్ లేదు అంటే కొద్దిగా మైదా, ఒక్క హాఫ్ స్పూన్ మైదా కూడా వేసుకోండి. ఎందుకంటే ఇవన్నీ నూనెలో విడిపోకుండా ఉండటం కోసం అంతే. కలర్ కోసం నేను ఆర్టిఫిషియల్ కలర్స్ ఏమీ యూజ్ చేయనండి ఎప్పుడూ కూడా. బయట తినేవి ఎలాగ తప్పట్లేదు, ఇంట్లో కూడా మనం కూడా ఎందుకండి రకరకాల ఫ్లేవర్ ఎలాగా న్యాచురల్ ఫ్లేవర్ ఆస్వాదిస్తాం కదా. మీకు బాగా కలర్ కావాలి అంటే 2 టమోటాలకి ఒక్క మీడియం సైజు బీట్రూట్ పీస్ వేసి పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి, అది వేసుకోండి, కలర్ బాగా వస్తుంది. హై ఫ్లేమ్లో ఇలా బాగా పకోడీలాగా వేయించుకోవాలి. కార్న్ఫ్లోర్ ఎందుకు వేసానంటే ఇలా మనం వేసిన మసాలా కారం అంతా కూడా నూనెలోకి వచ్చేయకుండా ముక్కను అంటి పెట్టుకుని ఉండటం కోసం అండి. ఒక 5 మినిట్స్కి ముక్క వేగిపోయింది, తీసేసుకోవచ్చు.
మామూలుగా పకోడీ చిన్న ప్రాసెస్, చిన్న చిన్న డిఫరెన్సెస్ అన్నీ అంతే. అన్నీ ఇలా వేయించి తీసేసుకుని అదే నూనె కాస్త తీసేయండి పక్కకి, అంత నూనె అవసరం ఉండదు. అల్లం పచ్చిమిర్చి తరుగు, వెల్లుల్లి తరుగు, ఉల్లి తరుగు కొద్ది కొద్దిగా వేసుకుని చిన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ పావు స్పూన్ కన్నా తక్కువ, జీడిపప్పు పేస్ట్ కొద్దిగా, చిటికెడే చిటికెడు గరం మసాలా, చిటికెడు చాట్ మసాలా అండి. చెప్పాను కదా, బీట్రూట్ టమోటా ప్యూరీ రెండు కలిపి పేస్ట్ అనమాట. ఒక పావు స్పూన్ కారం. ఆల్రెడీ చికెన్లో అన్నీ వేసాం. ఈ గ్రేవీ ఏంటంటే పైన వేగిందే టేస్టీగా రావటం కోసం మాత్రమే. చిటికెడు సాల్ట్ కూడా వేసుకుని బాగా ఇది పచ్చి వాసన పోయే వరకు ఒక 5 మినిట్స్ వేయించుకోవాలి. ఆయిల్ పైకి చిమ్మాలన్నమాట. ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న ఈ చికెన్ పీసెస్ వేసేసుకోండి. వేసుకుని ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉండాలి, లేదా మీడియం ఫ్లేమ్లో మీ ఇష్టం. కొంతమంది ఇప్పుడు చిల్లీ సాస్, సోయా సాస్ రకరకాలు వేసుకుంటే మంచూరియా అయిపోతుంది అంతే. కానీ మన ఇంట్లో చేసుకునే వాటిని కూడా ప్రిజర్వేటివ్స్ తగ్గించుకుంటే బెటర్ కదా. పుదీనా, కొత్తిమీర మీ ఇష్టం, కొద్దిగా కొత్తిమీర వేసుకుని చికెన్ ఫ్రైడ్ చికెన్ రెడీ అయిపోయింది. Fry item ready. Biryani చూసారు, పక్కన బిర్యానీ కుక్ అయిపోతుంది, అయిపోయింది బిర్యానీ. ఫ్రై చికెన్ కూడా అయిపోయింది. మనం వందలు వందలు పెట్టి వేలు పెట్టి బిర్యానీ ఆర్డర్ ఇవన్నీ ఆర్డర్లు పెట్టుకునే కన్నా ఒక 1 అవర్ కష్టపడితే 500 రూపీస్లోనే మొత్తం ఇవన్నీ 10 మందికి సరిపడా వస్తాయండి. ఫ్రై ఆయిల్ ఉంది కదా, ఆయిల్లోనే కరివేపాకు, వెల్లుల్లి, చిన్న పచ్చిమిర్చి వేగిన తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత 4 పావు కిలో చికెన్కి 4 ఆనియన్స్ పేస్ట్ అండి ఇది, 4 ఉల్లిపాయలు పేస్ట్ చేసుకుని అది కూడా బాగా వేగాలి. దీనికి ఉల్లిపాయలు ఉత్తి ఉల్లిపాయలే వేసాను, ఎందుకంటే ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా అన్నీ వేస్తాం కదా. చిటికెడు పసుపు, 2 స్పూన్స్ కారం ఉప్పు మీ రుచికి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. జీడిపప్పు పేస్ట్, జీడిపప్పు పచ్చి కొబ్బరి పేస్ట్ గ్రేవీ కోసం బాగా వేగాలి. పచ్చి వాసన పోయే వరకు వేగిన తర్వాత ముందుగా నానపెట్టి ఉంచుకున్న చికెన్, ఈ చికెన్కి కూడా ఉప్పు, పసుపు, కారం, చిటికెడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఎలాంటి నిమ్మరసం కానీ పెరుగు కానీ ఏం వేయలేదండి. ఆ ప్రాసెస్లన్నీ అవి వేరేగా ఉంటాయి. ఇది నార్మల్గా మన హౌస్ హోల్డ్ చికెన్ అన్నమాట.
బాగా మగ్గిపోయింది. ఇప్పుడు బీట్రూట్ పేస్ట్, ఒక్క టమోటా చిన్ని బీట్రూట్ పీస్ వేసి పేస్ట్ చేసిందండి. ఇది కలర్ కోసం అండి, ఇంకేమీ కాదు. మనకి కలర్ రెడ్గా రావటం కోసం ఒక గ్లాస్ నీళ్ళు వేసుకుని బాగా వేగాలి. బీట్రూట్ పేస్ట్ వేసిన తర్వాత ఒక పావు గంట అన్నా సరే లో ఫ్లేమ్లో వేగిన తర్వాత మాత్రమే నీళ్ళు వేసుకోండి. వేసుకుని మూత పెట్టేసుకుంటే ఒక 15 to 20 minutes medium ఫ్లేమ్లో వదిలేస్తే చూసారా, సాఫ్ట్గా మెత్తగా ఉడికిపోతుంది, గ్రేవీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బిర్యానీలోకి గ్రేవీ కావాలి కదా, చపాతీ, పూరి, బిర్యానీస్కి కూడా గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. 1 కిలో చికెన్తో tasty tasty lunch plate ready అయిపోయింది. చికెన్ ప్లేట్ నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.